హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
ఇగో నేను మా అల్లుడు అయితే కాయలు ఏరుతున్నాం. ఆ లక్కలు కూడా వచ్చిర్రు కానీ ఆ లక్కలతోటి ఉండడంట, నాతోటే ఉంటాడంట. నేను తెంపుతా అంటే ఏరుతుండు. బకెటెడు కాయలు తెంపిన, బకెటెడు కాయలు ఏరుతాడు, ఏరిండు కూడా.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు అనిరుద్ధు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
ఈరోజు మొత్తం నాతోటే ఉంటాడంట. ఇద్దరం కలిసి కాయలు అయితే తెంపుతున్నాం.
ముందున్నాడు.
నా బకెట్ నేను ఏరుకుంటా అని నాతోటి తెంపించుకుంటుండు. మళ్ళీ నా బకెట్ ఏరేటప్పుడు ఏరడంట కాయలు.
అవునా?
ఏరుతా కానీ కింద పడ్డే ఏరుతా.
చిన్నప్పుడు నేనంటేనే నా దగ్గర రాకపోయేది, ఈరోజు మొత్తం నాతోటే ఉంటాడంట మా అల్లుడు.
హాయ్ చెప్పు అమ్ములు.